Welcome to X PRESS TV. Ibrahimpatnam మండలం ఎన్టీటీపీఎస్ యాజమాన్యం నిర్లక్ష్య ధోరణి వల్ల స్థానిక లారీ యజమానులు అన్యాయానికి గురవుతున్నారని లారీ యూనియన్ అసోసియేషన్ ఆరోపించింది. స్థానిక టిప్పర్ లారీ యజమానులు డ్రైవర్ బూడిద రవాణాపై ఆధారపడి అనేక కుటుంబాలు జీవనోపాధి కొనసాగిస్తున్నాయని, అయితే బూడిద చెరువులను ప్రైవేటు వ్యక్తులకు తక్కువ రేట్లకే కాంట్రాక్ట్ ఇస్తూ స్థానిక లారీలకు మాత్రం అధిక రేట్లతో టెండర్లు పిలుస్తున్నారని అసోసియేషన్ నాయకులు ఆవేదన వ్యక్తం.
కాలుష్యం మాకు, లాభాలు బయట వారికి ఎందుకు అంటూ ప్రశ్నించారు. ఈ విధానంతో ఎన్నో కుటుంబాలు ఉపాధి కోల్పోయే పరిస్థితి తలెత్తుతోందని, ఇలాంటి అన్యాయానికి వ్యతిరేకంగా ఇబ్రహీంపట్నం మండల టిప్పర్ లారీ అసోసియేషన్ నిరసన ర్యాలీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేస్తున్నామని కూడా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లారీ యజమానుల అసోసియేషన్ సభ్యులు, స్థానిక గ్రామ ప్రజలు, తుమ్మలపాలెం గ్రామ టీడీపీ నాయకులు దేవరకొండ సత్యనారాయణ, బొమ్ముల రామ్ లక్ష్మణ్తో పాటు ఇతర నాయకులు, కార్యకర్తలు, లారీ డ్రైవర్లు, క్లీనర్లు పాల్గొని సంఘీభావం తెలిపారు.
అంటే మేము వాళ్ళకంటే కూడా ఒక రూపాయి ఎక్స్ట్రానే ఇస్తాం, మీరు మాకు ఇస్తారా టెండర్లో? వీళ్ళందరి తరపున మేము మాట్లాడతాం, వీళ్ళందరి తరపున మేము టెండర్లు వేస్తాం, మాకు ఇస్తారా? ఇది ఒక సూట్ కేస్ కంపెనీ, ఇది అనేది ఒక సూట్ కేస్ కంపెనీ. టెండర్లు ఎవరు కూడా పాల్గొనలా, డైరెక్ట్గా వాళ్ళకి ఇచ్చేసారు. ఈ టెండర్లో ఎవరు కూడా పాల్గొనకుండా డైరెక్ట్గా వాళ్ళకి ఇచ్చేసారు. ఇది ఒక దొంగ కంపెనీ, చెన్నై నుంచి ఇది కంపెనీ టెండర్లు వేసారు. ఇది వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసి స్థానికానికి న్యాయం చేయాలి. మొదటి సంవత్సరం 3 రూపాయలు, రెండో సంవత్సరం 3 రూపాయలు 25 పైసలు, మూడో సంవత్సరం 3.5 రూపాయలతో టన్ను చొప్పున వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఈ నోటిఫికేషన్ ద్వారా. కానీ ఇక్కడ వాళ్ళకి వచ్చేది కేవలం బీటీపీఎస్కి రోజువారీ ఆదాయం 22,500 రూపాయలు మాత్రమే. టోటల్గా 12,33,33,500 రూపాయలు మాత్రమే వాళ్ళకి ఇది సమకూరుతుంది. కానీ 150 కోట్లు టెండర్ అని చెప్పి గోటపు నోటిఫికేషన్ తయారు చేసి ఈ నోటిఫికేషన్ ద్వారా వాళ్ళకి టెండర్ అనేది ఖరారు చేశారు. దీని వెంటనే ఈ టెండర్ని రద్దు చేయాలి. ఈ రద్దు చేసి వెంటనే లోకల్ లారీల వాళ్ళకి ఉన్న ఈ చుట్టుపక్కల లోకల్ గ్రామాల 7 గ్రామాల ప్రజలకి న్యాయం చేయాలి, లోడింగ్ ఇవ్వాలి. ఇది మా డిమాండ్. లేని పక్షంలో రేపటి రోజున మేము మళ్ళీ ఈ నిరాహార దీక్షకైనా సిద్ధంగా ఉంటాం.